రీసెంట్ డేస్లో వచ్చిన సినిమా గుర్తుంటుందో లేదో తెలియదు కానీ సినిమా బిగినింగ్లో వచ్చే నో స్మోకింగ్ యాడ్ మాత్రం ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. సినిమా స్ట్రీమింగ్ ముందు ఈ నగరానికి ఏమైంది, ఓవైపు పొగ మరోవైపు నుసి, ఎవరు నోరు మెదపరేంటి అంటూ ఒక యాడ్ వస్తుంది. అందులో ఓ చిన్నారి తన తండ్రి వద్దకు రాగానే సిగరెట్ తాగుతున్న అతను వెంటనే సిగరెట్ పడేస్తాడు. యాడ్లో కనిపించిన ఆ చిన్నారి మీకు గుర్తుండే ఉంటుంది. ఆ చిన్నారి ఇప్పుడు ఎలా మారిపోయిందో చూస్తే షాక్ అవుతారు.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఇండియాలో ఏ థియేటర్కి వెళ్ళినా ముందుగా కొన్ని ప్రకటనలు వస్తాయి. అందులో ఖచ్చితంగా నో స్మోకింగ్ యాడ్ ఉంటుంది. ధూమపానానికి తప్పదు భారీ మూల్యం అంటూ ఓ ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన యాంటీ టొబాకో యాడ్లో ఓ చిన్నారి నటించింది. ఓ బుక్లో డ్రాయింగ్ వేసుకుంటూ అప్పుడే ఆఫీస్ నుంచి దగ్గుతూ వచ్చిన తన తండ్రిని చాలా బాధగా చూస్తూ ఉంటుంది. తండ్రి సిగరెట్ తాగడం వల్ల కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుందో, వారు కూడా క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందని ఆ యాడ్ ముఖ్య ఉద్దేశం. అయితే ఆ యాడ్లో కనిపించే బాలనటి పేరు సిమ్రాన్ నటేకర్. అప్పుడు ఆమెకు ఆరేళ్లు. ఇప్పుడు ఆమె ఎంతలా మారిపోయిందంటే చూస్తే ఆశ్చర్యపోతారు. ఎంతో అందంగా ఉన్న సిమ్రాన్ నటేకర్ అటు టీవీ ఇటు సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ఆమె టీనేజ్ హాట్ ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. ఆరు సంవత్సరాల వయసులో నో స్మోకింగ్ యాడ్ తర్వాత సిమ్రాన్ ఏకంగా నూట యాభైకి పైగా యాడ్స్లో నటించింది ఈ ముద్దుగుమ్మ. సినిమాల్లోనూ చైల్డ్ ఆర్టిస్టుగా అదరగొట్టింది. ఆ తర్వాత ఆమె బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి ఎన్నో హిందీ సీరియల్స్లో నటించింది. బంధన్ సాత్ జన్మోంకా ఆమె నటించిన మొదటి సీరియల్ కాగా, దావత్ ఈ ఇష్క్ ఆమె నటించిన మొట్టమొదటి బాలీవుడ్ చిత్రం. ఆ తర్వాత హతీం, క్రిష్ త్రీతో పాటు డిష్కియాఊన్లో గెస్ట్ రోల్లో అలరించారు. రెండు వేల పదిహేనులో ప్రసారమైన బాలికా వధువులో పూజా పాత్రలో నటించి అలరించారు Simran Natekar. My first ad on no smoking అంటూ సిమ్రాన్ గతంలో తన యాడ్ ఫోటోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ చిన్నారి ఇప్పుడు ఇంత అందంగా మారిపోయిందా అని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు.